అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు విశేషాలను తెలుసుకుందాం. ఈరోజు ప్రత్యేకంగా అట్ల తదియ 9 అక్టోబర్ 2025 గురువారము, విశ్వావసు నామ సంవత్సరము, దక్షిణాయనము, శరదృతువు, ఆశ్వీజ మాసము, తదియ. దీన్నే మనము అట్ల తదియ అని కూడా అంటారు. ఈరోజు నక్షత్రము భరణి నక్షత్రము. భరణి నక్షత్రము శుభ కార్యక్రమాలకు అనుకూలమైనది కాదు. ఏ శుభ కార్యక్రమాలు కూడా ఈరోజు చేయడానికి కుదరదు. మరి ఏం చేయాలి ఈరోజు అంటే అట్ల తదియ ప్రత్యేకంగా గౌరీదేవి నోమును ఈ రోజు నోస్తారు. గౌరీదేవి నోము అంటే ఏంటి? ముఖ్యంగా ఆడవాళ్లకు వివాహం కావడంలో ఆలస్యం జరుగుతుంది. అదేవిధంగా ఆరోగ్యం విషయంలో కూడా అనేక సమస్యలు వస్తాయి. అదేవిధంగా ఋతుక్రమంలో కూడా అనేక సమస్యలు వస్తాయి. గర్భధారణ విషయంలో కూడా సమస్యలు వస్తుంటాయి. ఈ అన్ని సమస్యలకు పరిష్కారం ఏంటంటే ఈ గురువారము నాడు జరిగే అట్ల తదియ వ్రతాన్ని ఆచరించడం అనేది ప్రత్యేకము. అట్ల తదియ వ్రతము అంటే ముఖ్యంగా గౌరీదేవిని నోముకోవడం. ఏం చేస్తారు ఆ రోజు అంటే ఉదయం చక్కగా స్నానం చేసి ఆ నిత్య కార్యక్రమాలను ముగించుకొని స్త్రీలు ఎవరైతే ఈ వ్రతాన్ని ఆచరిస్తారో, ముఖ్యంగా ఈ పెళ్లి కాని వాళ్ళు ఈ వ్రతాన్ని ఆచరిస్తే మంచి భర్త దొరుకుతాడు అని ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఇక కుజగ్రహ దోషం ఉన్న వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. గర్భధారణ విషయంలో సమస్యలు ఉన్న వాళ్ళు కూడా ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ ముఖ్యంగా ఈ వ్రతం ఏంటంటే ఉదయం చక్కగా స్నానం చేసి నిత్యారాధన పూర్తి చేసుకొని ఎవరికైతే శక్తి ఉంటుందో వాళ్ళు మాత్రం ఉపవాసం ఉండి మళ్ళీ సాయంత్రం చక్కగా స్నానం చేసి చంద్రుణ్ణి దర్శనం చేసుకొని ఈ గౌరీదేవి పూజను చేస్తారు. ఇందులో ఏం చేస్తారంటే చక్కగా గౌరీదేవికి ముందుగా గణపతి పూజ, గౌరీ పూజ చేసి గౌరీ మియామి సలిలాని తక్షాదేకపది ద్విపది చతుష్పది అష్టాపది నవపది బభూరుషి సహస్రాక్షర పరమే వ్యోమన్ అని ఈ రకంగా గౌరీదేవిని చక్కగా అర్చన చేసి 11 అట్లను నైవేద్యంగా పెడతారు. అదేవిధంగా ఈ ఎందుకు నైవేద్యం పెడతారంటే ఈ ముఖ్యంగా ఈ కుజుడుకు సంబంధించిన మినపపప్పు, ఆ తర్వాత బియ్యం పిండితో కలిసినటువంటి అట్లు తయారు చేసి నైవేద్యంగా పెట్టడం వల్ల ఆడవాళ్ళు మరింత శక్తివంతంగా తయారవుతారు. అట్లాంటి అట్లను ఇస్తినమ్మ వాయనము అని మిగతా తోటి ఆడవాళ్ళకి ఇస్తారు. వాళ్ళు ఏమి పుచ్చుకున్నమ్మ వాయనము అని అంటారు. అంటే పుచ్చుకున్నది ఎవరు అంటే సాక్షాత్తు గౌరీదేవి అని అభిప్రాయం. ఇది గౌరీ అట్ల తదియ వ్రతము. ఈ వ్రతాన్ని శక్తి ఉన్న వాళ్ళు ఆచరించుకుంటే శుభం జరుగుతుంది. అడియన్ రామానుదాసన్, మీ వేణుగోపాల్.